మూడు పందుల కథ. అనగనగా ఒక అడవిలో ఒక తల్లి పంది తన మూడు పిల్లలతో కలిసి నివసించేది. పిల్లలు పెద్దవాళ్లయ్యేసరికి తల్లి పంది వారిని పిలిచి ఇలా చెప్పింది. పిల్లలు, మీరిప్పుడు పెద్దవాళ్లయ్యారు. మీ కాళ్లమీద మీరు నిలబడాలి. వెళ్ళి మీకంటూ సొంత ఇల్లు కట్టుకొని జీవించండి. కాని జాగ్రత్తగా ఉండండి. అమ్మ ఆశీర్వాదం తీసుకుని మూడు పందులు బయల్దేరాయి. ఒకటి. మొదటి పందికి చాలా బద్ధకం. అది కష్టపడటం ఇష్టం లేక త్వరగా పని ముగించుకుని ఆడుకోవాలనుకుంది. అందుకే దానికి దగ్గరలో దొరికిన గడ్డి పరకలతో ఒక చిన్న ఇల్లు కట్టుకుంది. అమ్మయ్యా, నా ఇల్లు పూర్తయింది అని సంతోషంగా నిద్రపోయింది. రెండు. రెండో పంది కొంచెం సోమరిపోతు. అది గడ్డికంటే కొంచెం గట్టిగా ఉండే చెక్క పుల్లలతో ఇల్లు కట్టుకుంది. అది కూడా ఎక్కువ శ్రమపడకుండా త్వరగానే ఇల్లు పూర్తిచేసింది. మూడు. మూడో పంది. కాని మూడో పంది చాలా తెలివైనది మరియు కష్టపడే తత్వం కలది. అది ఇలా ఆలోచించింది. నేను కట్టుకునే ఇల్లు బలంగా ఉండాలి. వానకి తడవకూడదు, గాలికి పడిపోకూడదు. అందుకే అది సమయం తీసుకుని కష్టపడి ఇటుకలు, సిమెంటు తెచ్చి చాలా బలమైన ఇంటిని కట్టుకుంది. తోడేలు రాక. కొన్ని రోజుల తరువాత ఆ అడవిలోకి ఒక పెద్ద చెడ్డ తోడేలు వచ్చింది. దానికి ఆకలి వేసింది. మొదటి ఇంటి దగ్గర తోడేలు గడ్డిలింటి దగ్గరకు వచ్చి తలుపు తీయు అని అరిచింది. పంది తీయలేదు. అప్పుడు తోడేలు who who అని గట్టిగా గాలిని ఊదింది. ఆ గడ్డి ఇల్లు నిమిషంలో ఎగిరిపోయింది. మొదటి పంది భయంతో రెండో ఇంటికి పారిపోయింది. రెండో ఇంటి దగ్గర తోడేలు రెండో ఇంటికి వెళ్ళి మళ్లీ గట్టిగా గాలి ఊదింది. పుల్లలతో కట్టిన ఇల్లు కూడా కూలిపోయింది. ఇప్పుడు రెండు పందులు భయంతో వణికిపోతూ మూడో పంది ఇటుక ఇంటికి పరిగెత్తాయి. ముగింపు. తోడేలు మూడో ఇంటికి వచ్చింది. ఈ ఇంటిని కూడా ఊదేస్తాను చూడు అని సవాలు చేసింది. తోడేలు గట్టిగా గాలి పీల్చి ఊదింది. కాని ఇల్లు కదలలేదు. మళ్లీ మళ్లీ ప్రయత్నించినా కాని ఆ ఇటుక ఇల్లు చెక్కు చెదరలేదు. తోడేలు అలసిపోయింది. చివరికి ఇంటి పైకప్పు ఎక్కి పొగ గొట్టం ద్వారా లోపలికి రావాలని తోడేలు ప్లాన్ వేసింది. ఇది గమనించిన తెలివైన మూడో పంది వెంటనే పొయ్యిమీద పెద్ద గిన్నెలో నీళ్లు మరిగించింది. తోడేలు పొగగొట్టంలోంచి జారి నేరుగా ఆ వేడి నీళ్లల్లో పడింది. అమ్మో అని అరుస్తూ తోడేలు తోక ముడుచుకుని అడవిలోకి పారిపోయింది. మళ్లీ ఎప్పుడూ ఆ పందుల జోలికి రాలేదు. మూడు పందులు ఇటుక ఇంట్లో సంతోషంగా జీవించాయి. నీతి: కష్టపడి చేసిన పని ఎప్పుడూ వృధా పోదు. తెలివి మరియు శ్రమ మనల్ని ఎలాంటి ఆపద నుంచైనా కాపాడతాయి.
మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.